మోక్ష పంచమిని తనతో పాటు తీసుకెళ్ళడానికి గల ముఖ్య కారణం పంచమి ఉండే ఊరు ఒక పల్లెటూరు. అంతగా అర్జెంట్ మెడికేషన్ ఏమన్నా అవసరమైనా కూడా తనకి ఇబ్బంది అవుతుంది అన్నట్టుగా పంచమిని ఆ ఇంటికి తీసుకుని వెళ్దాం అనుకుంటాడు. పంచమి ఏమో వద్దు మోక్ష బాబు అని చెప్తూ ఉంటుంది. ఇక మోక్ష ఉండి స్కానింగ్లు టెస్టులు అవి చేయించుకుంటూ ఉండాలి పంచమి రెగ్యులర్గా, అప్పుడే మన బేబీ లోపల ఎలా ఉందో అనేది తెలుస్తుంది అంటే, అసలు టెస్టులు స్కానింగ్లు అనేవి నేను చేయించుకోను మోక్ష బాబు, వాళ్ళు ఏదో ఒక గిలి నాకు చెప్తూ ఉంటారు, దాన్నే మనసులో పెట్టుకొని ఉండాలి, అందులోనే మీరు బిడ్డ మీద ఎక్కువ ఆశలు పెంచుకోకండి, దేవుడు ఎలా ఇస్తే అలాగే, నేనైతే ఖచ్చితంగా జన్మనివ్వాల్సిందే, పుట్టబోయేది మా అమ్మ అని నాకు బలంగా అనిపిస్తుంది, మా అమ్మ నాకు నేను బాధపడలే అయితే ఉండదు, అందంగానే పుడుతుంది, ఏ అవాంతరాలు లేకుండా అవయవ లోపం లేకుండా పుడుతుంది అన్నట్టు మోక్షాన్ని ఒప్పిస్తుంది. మోక్ష కూడా పంచమి నువ్వు ఇంత గట్టిగా చెప్తున్నావు కాబట్టి అసలు నేను ఒక సైంటిస్ట్ అయి ఉండి ఇవన్నీ నమ్మకూడదు, కానీ నాకు జరిగిన అనుభవాలు అలాంటివి నమ్మి తీరాల్సిన పరిస్థితి. ఒక నాగకన్యను పెళ్లి చేసుకోవడం, కాపురం చేయడం, ఇప్పుడు బిడ్డను కనబోతున్నాము, ఇవన్నీ చూస్తూ ఉంటే నమ్మకుండా ఎలా ఉంటాను పంచమి, నీ మాటే నా మాట, నీ మాట నాకు వేదవాక్కు, నువ్వేం చెప్తే అదే చేస్తాను, నువ్వు నిన్ను నొప్పించే పనులైతే నేను చేయననైతే మాటిస్తాడు. చాలా అర్థం చేసుకుంటాడు పంచమిని. మరోవైపు నాగమాత అలాగే నాగేశ్వరి మాట్లాడుకుంటారు. నాగేశ్వరి ఏమో నేను పంచమికి మొత్తం నిజం చెప్పేశాను, బిడ్డ పుట్టిన తర్వాత నాగలోకానికి తీసుకుని వెళ్ళిపోతానని కూడా చెప్పేశాను అంటే, అలా ఎందుకు చెప్పావు నాగేశ్వరి, ఏ తల్లి ఒప్పుకోదు కదా అంటే, ఏం చేయని ఇంకా చెప్పాల్సిన పరిస్థితి అన్నట్టు చెప్తుంది. సరే బిడ్డ పుట్టేంత వరకు నువ్వు రక్షణగా ఉండు, ఆ తర్వాత ఏం చేయాలో నేను చెప్తాను అన్నట్టు చెప్తుంది. ఇక ఇంట్లో పంచమి రాగానే గొడవ అయితే మొదలైపోతుంది. ఇక మోక్ష ఒకే ఒక మాట అంటాడు, హాస్పిటల్లో అంతమంది తల్లులు బిడ్డలు ఉంటారు కదా, వాళ్ళకి లేని ప్రాబ్లం ఇద్దరు కలిసి ఒక ఇంట్లో ఉంటే ఏం ప్రాబ్లం వస్తుంది, మీ అపోహ తప్ప ఇంకేం లేదన్నట్టు చెప్పేస్తాడు. ఇక శబరి కూడా వాళ్ళ మాటల్ని బలంగా నమ్ముతుంది, ఇంట్లో అందరికీ చెప్తుంది, కావాలంటే ఏదైనా పరిహారాలు చేయించుకుందాంలే కానీ ఇద్దరిని ఇక్కడే ఉండనివ్వండి అన్నట్టు మాట్లాడడంతో వైదేహి కూడా ఒప్పుకుంటుంది. కానీ జ్వాల వరుణులు మాత్రం భయపడుతూ ఉంటారు, మాకు లేక లేక పుట్టే సంతానము ఏదైనా జరిగితే ఏం చేయాలి అన్నట్టుగా వరుణు, జ్వాల ఏమో ఉండకూడదు అన్నట్టుగా. ఇక చిత్ర విషయానికి వస్తే ఆ సిద్ధాంతుల వారు చెప్పినట్లుగా వీళ్ళిద్దరు ఇక్కడే ఉండి కొట్టుకొని చచ్చిపోతే ఆస్తి మొత్తం నా కూతురికే వస్తుంది, మాకే దక్కుతుంది అన్నట్టుగా చిత్ర తన స్వార్థం చూసుకుంటూ ఉంటుంది.